సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. దీని సందర్భంగా వినాయక స్వామి విగ్రహాలు పెట్టుకోదలుచుకున్న వారు ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఇచ్చిన వన్ స్టెప్ విధానంలో మీరు హాయ్ అని పెడితే మీకు ఆ ఫార్మేట్ వస్తుంది. దాని ఆధారంగా ఆన్లైన్లో బుక్ చేసుకొని మీరు కరెంటు వాళ్ళ దగ్గర నుంచి బిల్లు కట్టిన, ఇంకేదైనా గవర్నమెంట్కి కట్టవలసినవి ఉంటే వాటిని అన్నింటినీ కట్టుకొని అయితే మేము వాటిని ఓకే చేస్తాము. అంతేకాకుండా ఈ విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో మెయిన్ ఒక ఐదుగురు వాళ్ళ ఫొటోస్ తోటి ఆధార్ కార్డు తోటి పోలీస్ స్టేషన్లో వచ్చి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. రెండు, విగ్రహం పెట్టుకునే చోట గవర్నమెంట్ స్థలం అయితే ప్రభుత్వ పర్మిషన్ తీసుకోవాలి, విఆర్ఓ వాళ్ళది. ప్రైవేట్ స్థలం అయితే ఆ ప్రైవేట్ పర్సన్ దగ్గర అయినా ఆ కమిటీలో ఒకళ్ళు అయి ఉంటే పర్లా, లేదా ఆ ప్రైవేట్ స్థలం ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఉండాలి. మూడు, మాకు ఆ రూట్ కూడా తెలియపరచాలి. ఏ విగ్రహం ఎక్కడి నుంచి ఇమ్మర్షన్ పాయింట్, నిమజ్జనం ఇక్కడ చేస్తాం, ఎన్నో తారీఖు చేస్తాం, రూట్ ఈ పలానా రూట్ గుండా వెళ్తాం అని చెప్తే మేము దానికి కావలసిన ఏర్పాట్లు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తోటి వైర్లు ఏమైనా అడ్డం వస్తాయా, లేకపోతే ఒకేసారి రెండు ఊరేగింపులు ఇమ్మర్షన్ రెండు విగ్రహాలు ఊరేగింపులు ఎదురెదురు రాకుండా ఉండటం కోసం కానీ అవన్నీ చూసి చెప్తాము. ఆ ఇమ్మర్షన్ పాయింట్స్లో కూడా మేము లైటింగు, ఆ క్రేన్ క్రేన్ ఫెసిలిటీ అన్నీ రెవెన్యూ వాళ్ళతో కూడా మాట్లాడి అవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలకు మంచి సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాం. డీజేలకి మాత్రం పర్మిషన్ ఇవ్వదలుచుకోలేదు. దయచేసి డీజేలకి ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. మనం పెట్టుకునే విగ్రహం ఎత్తు అవి కూడా చెప్తే మేము ముందుగా ఒక వాళ్ళకి కమిటీ వాళ్ళకి ఒక ఎటుగుండా వెళ్ళేది అది రూట్ గురించి ఇవన్నీ కూడా కమిటీ వాళ్ళ దగ్గర తెలుసుకొని అన్నీ ప్రిపేర్ అయ్యి కమిటీ వాళ్ళు రావాల్సిందిగా కోరుచున్నాం. బొమ్మ వినాయక నిమ విగ్రహాలు పెట్టిన చోట ఖచ్చితంగా పోలీసు వాళ్ళు డే అండ్ నైట్ చెక్ చేస్తాం. చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు ఆ విగ్రహం పెట్టిన ఆ సంబంధించిన కమిటీలో వాళ్ళు ఖచ్చితంగా డే అండ్ నైట్ ఒకరు లేక ఇద్దరు ఖచ్చితంగా అవైలబుల్గా ఉండాలి.
తరువాత ఖచ్చితంగా సీసీ కెమెరాలు కూడా పెట్టిస్తాం, పెట్టవలసిందిగా కమిటీ వాళ్ళకి తెలియపరుస్తున్నాం. ఉన్న మూడో రోజైనా, ఐదో రోజైనా, ఏడో రోజు వరకు నిమజ్జనం జరిగే టైంలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకొని ఉంటే పెట్టుకుంటేనే మేము పర్మిషన్ ఇస్తాం. పెట్టుకోవాల్సిందిగా కమిటీ వాళ్ళందరికీ కూడా మీ ద్వారా తెలియపరుస్తున్నాం. వీటినన్నింటినీ ఖచ్చితంగా ఇప్పుడు మేము ఏమైతే చెప్పామో వాటినన్నింటినీ ఖచ్చితంగా అమలుపరిచే విధంగా మేము చేస్తాం. ఖచ్చితంగా అమలుపరిస్తేనే మేము పర్మిషన్ ఇస్తాం. దయచేసి ప్రజలు, అంటే ఎవరైతే వినాయక విగ్రహాలు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ వీటిని దృష్టిలో పెట్టుకొని పోలీసు వారు ఇచ్చిన సూచనలు గమనించి అన్నీ పాటించి వినాయక నిమజ్జనం, వినాయక చవితి పండుగని బాగా జరుపుకోవాలని కారంపూడి సర్కిల్ నుంచి ప్రజలందరినీ కోరుతున్నాం.